ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ అభిలాష అష్టకము వాటి భావము. Om Namah Shivaya. ఓం ఏకం బ్రహ్మైవాద్వితీయం సమస్తం సత్యం సత్యం నేహ నానాస్తి కించిత్ ఏకో రుద్రో న ద్వితీయో వతస్తే తస్మాదేకం త్వాం ప్రపద్యే మహేశం. కర్తా హర్తా త్వం హి సర్వస్య శంభో నానారూపేషు ఏకరూపోపి అరూపః యద్వత్ ప్రత్యగ్ధర్మ ఏకోపి అనేకః తస్మాత్ నాణ్యం త్వాం వినేశం ప్రపద్యే. రజ్జౌ సర్పః శుక్తికాయాంచ రౌప్యం నీరైః పూరః తన్మృగాఖ్యే మరీచౌ యద్వత్ తద్వత్ విశ్వక్ ఏషః ప్రపంచః యస్మిన్ జ్ఞాతే త్వం ప్రపద్యే మహేశం. తోయే శైత్యం దాహకత్వం చ వహ్నౌ తాపో భానౌ శీతభానౌ ప్రసాదః పుష్పే గంధః దుగ్ధమధ్యేపి సర్పిః యత్తత్ శంభో త్వం తతః త్వాం ప్రపద్యే. శబ్దం గృహ్ణాసి అశ్రవః త్వం హి జిఘ్రేః అగ్రాణః త్వం వ్యంగ్రిః ఆయాసి దూరాత్ వ్యక్షః పశ్యేః త్వం రసజ్ఞోపి అజిహ్వః కః త్వాం సమ్యక్ వేత్తి అతః త్వాం ప్రపద్యే. నో వేద త్వాం ఈశ సాక్షాద్ వివేద నో వా విష్ణుః నో విధాతా అఖిలస్య నో యోగీంద్రః నేంద్రముఖాశ్చ దేవాః భక్తో వేద త్వాం అతస్త్వాం ప్రపద్యే. నో తే గోత్రం నేశ జన్మాపి నాఖ్యా నో వా రూపం నైవ శీలం న తేజః ఇత్థం భూతోపి ఈశ్వరః త్వం త్రిలోక్యాః సర్వాన్ కామాన్ పూరయేః తద్భజే త్వాం. త్వత్తః సర్వం త్వం హి సర్వం స్మరారే త్వం గౌరీశః త్వం చ నగ్నః అతిశాంతః త్వం వై వృద్ధః త్వం యువా త్వం చ బాలః తత్వం యత్కిం నాసి అతః త్వాం నతోహం.
భావము: ఈ సమస్త విశ్వములో బ్రహ్మస్వరూపము ఒక్కటే, రెండవది ఏదీ లేదు. ఆ ఏకైక బ్రహ్మస్వరూపమే అన్ని రూపములలోనూ వ్యాపించి ఉన్నది. ఇదే సత్యం. సత్యం పునఃసత్యం. ఆ బ్రహ్మస్వరూపమే రుద్రుడు. అనేకములు కాక ఏకస్వరూపుడై ఉన్న ఈశ్వరుని శరణు వేడుతున్నాను. శ్రీ మహాదేవ శంభో, ఈ ప్రపంచములోని సమస్తములను సృష్టించిన వాడవు నీవే. నీకు రూపమనేది లేదు. అనేక రూపములలో ప్రతిబింబించేది నీవే. ఒకే సూర్యుడు వివిధ రూపములు గల పాత్రలలో వివిధముగా కనిపించినట్లు నీవు కూడా వివిధ పదార్థములలో వివిధ రూపములలో కనిపించుచుందువు. అన్యథా శరణం నాస్తి, నీవే నాకు శరణు. నిన్ను గ్రహించగలిగిన తరువాత నేను ఇదివరకు చూసిన ప్రపంచమంతా నీవేనని ఇప్పుడు తోచుచున్నది. కానీ నీవు అనేక రూపములలో కనిపించుచున్నావు. ఇది వరకు నేను చూసినదంతా రజ్జు సర్ప భ్రాంతిగా తోచుచున్నది. ఇది వరకు నీటిగా కనిపించినది ఎండమావి అని అర్థమైనది. ఈ మాయ నుండి రక్షించుటకు ఈశ్వర నిన్ను శరణు వేడుతున్నాను. నీటిలోని చల్లదనము, అగ్నిలోని ఉష్ణము, సూర్యునిలోని వేడిమి, చంద్రుల్లోని ఆహ్లాదకరమైన శీతలత్వము, పుష్పములలోని సుగంధము, పెరుగులోని జ్ఞతము అన్నీ నీ స్వరూపములని గ్రహించి ఈశ్వర నీ శరణు వేడుతున్నాను. కర్ణములు లేకుండా వినగలిగిన వాడవు, నాసిక లేకుండా ఆఘ్రాణించగలిగిన వాడవు, నేత్రములు లేకుండా చూడగలిగిన వాడవు, నాలుక లేకుండా రుచి చూడగలిగిన వాడవు అయిన ఈశ్వర నిన్ను శరణు వేడుతున్నాను. ఈశ్వర, వేదములే నిన్ను పూర్తిగా గ్రహించలేకపోయాయి. సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికారుడైన మహావిష్ణువు, ఇంద్రాది దేవతలు, యోగీశ్వరులు నిన్ను పూర్తిగా గ్రహించలేకపోయారు. కేవలము నీ భక్తిలో మునిగిన వారు మాత్రమే నిన్ను గ్రహించగలరు. తండ్రి, నిన్ను శరణు వేడుతున్నాను. ఓ దేవ, నీకు గోత్రనామములు వంశములు లేవు. జనన మరణ రూపరహితుడవు నీవు. తత్వరహితుడవైన నీవు ఈ ముల్లోకములకు ఈశ్వరుడవు. అన్ని రూపములలోని జీవుల కోర్కెలను తీర్చి అనుగ్రహించే నిన్ను శరణు వేడుతున్నాను. ఓ మన్మథవైరి, ఈ విశ్వమంతయు నీ నుండి ఆవిర్భవించినది. నీవే సర్వేశ్వరుడువు, గౌరీనాథుడువు, దిగంబరుడువు, శాంతి మరియు అనాది స్వరూపుడవు, విశ్వవ్యాప్తుడవు. ఈ విధముగా ఏది నీ స్వరూపము కాదు. నీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. ఈశ్వర, నన్ను కరుణించు. ఇతి శ్రీ అభిలాష అష్టక స్తోత్రం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.
Om Namah Shivaya. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.